ఇక్కడ అదే పని చేశాడు. ఏం చేశాడు? ఆదాము ఎప్పుడైతే తప్పాడో, ఆదాము విషయంలో మళ్ళీ ఏమంటున్నాడు? 19వ వచనం, ఏలయనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులు ఏ విధంగా చేయబడిరో అలాగే ఒకని అవిధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడదురు. ఎవరా ఒక్కరు? నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు సిలువలో తన ప్రాణాన్ని పెట్టి నీవు చేసిన పాపాలన్నిటికీ కప్పము కట్టి ప్రాయశ్చిత్తం పరిహారం కట్టేసి నిన్ను పాపముక్తునిగా చేశాడే ఆ నజరేయుడైన యేసుక్రీస్తే ఆ నీతిమంతుడు. ఈ యేసుక్రీస్తును దేవుడు ఎవరి గర్భంలోని పంపించాడు? ఏ ఆదాం, ఏ వ్యక్తి అయితే తనకు వ్యతిరేకంగా పాపం చేశాడు, ఆదాము గర్భంలోనే దేవుడు పుట్టించాడు. నీ జీవితంలో నువ్వు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశావని, దేవునికి దూరంగా బ్రతికావని, లేదా దేవునికి ఇష్టం లేని ఒక గుణము, లక్షణము, అలవాటు నీలో కలిగి ఉన్నావని ఒకవేళ నిన్ను నువ్వు నిందించుకుంటూ ఉంటే, నిన్ను నువ్వు శపించుకుంటూ ఉంటే, నిన్ను నీ విషయంలో నువ్వు పళ్ళు కొరుకుంటుంటే, బ్రదర్ సిస్టర్, దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ సత్యం తెలుసుకోను, ఈ సత్యం మర్చిపోవద్దు. దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ఖచ్చితంగా, ఓకేనా, ఖచ్చితంగా. సరే, అప్పుడంటే ఆదాము తప్పు చేస్తే ఆదాముకు శ్రమ పెట్టేసి ఆ తర్వాత అతని సంతానాన్ని దీవించాడు దేవుడు. కానీ ఇప్పుడైతే అంత సమయం ఉందా? లేదు కదా. క్రీస్తు రాకడ చాలా దగ్గరగా ఉంది. కనుక నీవు చేసిన తప్పులన్నింటినీ యేసు ప్రభుల వారు ఆల్రెడీ ఆయన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు కదా. ఇప్పుడు ఆయనకు నిన్ను క్షమించే అధికారం ఉంది. యేసు ప్రభుల వారు ఎప్పుడైతే నువ్వు ఒక్క మాట ప్రభువా నన్ను క్షమించు అని ఒకసారి 100 సార్లు 1000 సార్లు అడగాల్సిన పని లేదు కదా. ఒకసారి నువ్వు క్షమాపణ అడుగుతావు. పరలోకంలో తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్న యేసుక్రీస్తు నీ తప్పిదాలను, నీవు చేసిన పాపపు పనులను, నీవు చేసిన నష్టదాయకమైన పనులను ఆయన క్షమిస్తాడు. క్షమించి దాని స్థానంలో దేవుడు నీకు గొప్ప రిస్టరేషన్ ఇస్తాడు. నిన్ను ఆశీర్వదించబడిన జనాంగంగా దేవుడు చేస్తాడు. దేవుడు ఇటువంటి లక్షణం కలిగి ఉన్నాడు. దానికి ఆధారం, దానికి రుజువు ఆదాము జీవితమే.